అన్నమయ్య జిల్లా నుండి ఉండవల్లి, వెలగపూడి ప్రాంతాలకు వచ్చిన ముస్లిం మైనార్టీ మహిళ మంత్రి నారా లోకేష్ను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే శుక్రవారం సిటీ కేబుల్ కార్యాలయానికి వచ్చి తన బాధను వివరించింది.
సీఎం చంద్రబాబు నాయుడు గారికి పాదాలకు నమస్కారం. లోకేష్ అన్నకు నమస్తే అన్న. నన్ను ఇరవై ఏళ్ళుగా కష్టపెడుతున్నారన్న. నా చుట్టూ ఉన్న వాళ్ళు నలుగురు, చికెన్ సెంటర్ హాసిం వాళ్ళు, వేమనారాయణ వాళ్ళు, చాకలి వెంకటరమణ వాళ్ళు, హసిని బష్గిరి వాళ్ళు, నాలుగిండ్లు నా ట్వంటీ ఫోర్ ఫ్లాట్కి అందరూ కూడా అది నన్ను వేసేసుకొని చంపేసుకోవాల నా పొలము చేను అని చూస్తున్నారన్న. సిబిఐకి ఆర్డర్ అయిన నా కేసుని వేరే కోర్టుకి మార్పిచ్చి హైకోర్టులో నాకు న్యాయం జరగకుండా చేశారన్న. పేపర్లన్నీ దొంగతనం చేసేసి దొంగలందరినీ మేనేజ్ చేస్తున్నారన్న. అది వెయ్యి కోట్ల ఆస్తి మన ఏపీకి వస్తుందన్న. దొంగతనం చేసిన దొంగ అక్బర్ అన్న వెయ్యి రెండు వేల కోట్ల ఆస్తి ఉందన్న. నేను పెట్టింది టూ థౌజండ్ టెన్లో అన్న. వీరప్ప నాయుడు గ్రామాన్ని మేనేజ్ చేసినట్టుగా నైముద్దీన్ గారు ఐజీపీ సార్లను, అంటే అది నేను గర్వంగా చెప్పట్లేదు, పోలీసు సార్లు మేనేజ్ చేసినట్టుగా ఎస్ఐ సార్లు, ఎంఆర్ఓ సార్లు నా కేసు విషయంలో మేనేజ్ చేస్తున్నారన్న. నాకు వెయ్యి కోట్లు, తమరికి వెయ్యి కోట్లు మన రాష్ట్రానికి వస్తుందన్న. దొంగలు జైలుకి వెళ్తారన్న. దయచేసి సిబిఐ కానీ సిఐడి కానీ పంపించండి అన్న. ఇక్కడ ఉంది కౌంటర్ అఫిడవిట్ రిటర్న్ అని పిటిషన్ చూడండి అన్న.
ఏ ఊరు, ఎక్కడ చెప్పు?
తంబాలపల్లి, అన్నమయ్య డిస్టిక్, తంబాలపల్లి మండలం, కోస్వారపల్లి విలేజ్. నా పేరు మున్ని కాదురు నిషా, అందరికీ తెలుసండి. నన్ను చంపేయాలని వంద సార్లు కొట్టారు, అయినా కేసు రాయట్లేదు. ఏమంటే తిడుతున్నానని సాకు అన్న. మర్డర్ చేసిన వాళ్ళని కూడా, దొంగతనం చేసిన వాళ్ళని కేసు రాయట్లేదు, కొట్టడం లేదు పోలీసు సార్లు. భార్య భర్తను కొట్టకూడదు. పక్కింటి వాళ్ళకి నా బిడ్డను చంపిన వాళ్ళని నేను శపిస్తే కొట్టే హక్కు అధికారం ఎవరిచ్చారన్నా? కోర్టు వాళ్ళ, పోలీసు సార్ల, తమరా చెప్పన్నా? ఎవరు ఇవ్వరుగా. ప్రతిసారి నాకు వెనకంటే వచ్చి టార్చర్లు పెట్టడం, గు వెంకటేశ్వర గుడికి వెళ్ళు, దర్గాకి వెళ్ళు, బ్యాంకుకి వెళ్ళు, కాపలా రావడం, ఫోటోలు తీయడం, వీడియో తీయడం, మా ఇంటి చుట్టూ గలీజు పనులన్నీ చేయడం, వాళ్ళ పిల్లలు వాళ్ళు గలీజ్ చేసినవన్నీ వేయడం, సారాయి సీసాలు వేయడం, మిద్ది పైన నైట్ అంతా తిరగడం, నమాజ్కు నేను బయట లేసేటప్పటికి ఉదయాన్నే ఇటుకలు అడ్డపెట్టి నేను పడిపోయేటట్లు చేయడం, నేను వేసిన డ్రెస్సులను నేను చెప్పలేను, ఎక్కడంటే అక్కడ కాలుస్తున్నారు, బెడ్షీట్లు కాలుస్తున్నారు. మళ్ళీ తిడుతుందని రికార్డ్ చేసాం, అందుకనే కొట్టాం. నేను ఊరికేనే తిడతామా? శపిస్తారా అయ్యా? శపిస్తే చంపేసే చట్టం ఉందా? వాళ్ళు ఏ కష్టము కలిగించకనే ఒక ఆడపిల్ల శపిస్తుందా వాళ్ళని? ఊరికేనే చెప్పండి అయ్యా. నేను ఫోన్లో ఎస్ఐ సార్ గారండి కేసు రాయండి అంటే కూడా ఆ లంజ చూస్తూరా ఫోన్లో ఏం పాటు పడుతూ ఉందో, ఒక గంట మాట్లాడుతుంది పోలీసులతో అంటారు.